కొన్ని పళ్ళకే పేరు పెట్టడానికి ఉండదండి. అందులో ఒక పండే ఈ మామిడి పండు అండి. ఈ ఒట్టిగడ్డ ఎందుకు పట్టుకెళ్తున్నానని అనుకుంటున్నారు కదా, ఆ మామిడి పళ్ళని మొగ్గేయడానికండి. మన ఇంటికాడ అయితే మూడు రకాల మామిడి చెట్లు ఉన్నాయండి. మూడు రకాలకి మూడు రకాలైన మామిడి పళ్ళు కాస్తాయండి. సీజన్ అయిపోవచ్చింది కదండి, అందుకే కాయలు కూడా అయిపోవచ్చినాయండి. అందుకే కొన్ని కాయలు అయితే కోసానండి. మేము ఏ విధంగా అయితే మొగ్గేసుకుంటాం మీకు చూపిద్దామని. చెట్టు నుంచి కోసిన మామిడికాయలని శుభ్రంగా అయితే క్లీనింగ్ చేసేసుకోవాలండి. తర్వాత అయితే ఇందాక తెచ్చిన ఒట్టిగడ్డి ఉంది కదండి, దాన్ని అయితే ఈ పెట్టెలో అడుగు బాగా అలా సర్దేసుకుని దాని మీద కాయలు వరుస పెట్టి పెట్టేసుకోవాలండి. సరిపడిన కాయలు పెట్టేసుకుని దాని మీద మళ్ళీ ఒట్టిగడ్డిని అవర్ చేయాలండి. దాని మీద మళ్ళీ కాయలు పెట్టేసుకుని ఆ విధంగా అయితే మనం లేయర్ల కింద ఆ మామిడికాయలని అయితే మొగ్గేసుకోవాలండి. అలా సర్దేసుకున్న పెట్టిని క్లోజింగ్ చేసేసి గాలిని ప్లేస్లో ఎక్కడైనా ఎట్టేసుకోవాలండి. ఎలా మొగ్గేసామో మాత్రమే చూపిస్తే ఎలాగండి, ఎలా ముగ్గినాయి కూడా చూపించాలి కదా. అందుకనే దాన్ని కూడా వీడియో తీసేసి ఇందులో పెట్టేసానండి. మీరు ఇదే విధంగా సపోర్ట్ ఇచ్చుకుంటా పోతే ఇంకా ఇంకా ఎన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొచ్చి పెట్టేస్తానండి. సపోర్ట్ అంటే ఏంటో తెలుసు కదండి. నచ్చితే ఒక లైకు, కుదిరితే ఒక కామెంటు, వీలైతే ఒక సబ్స్క్రైబు, అది చాలండి బాబా. మన ఛానల్లో తాటి రొట్టి పల్లెటూరు పద్ధతిలో ఎలా చేస్తారనేది ఒక ఫుల్ వీడియో పెట్టానండి. కింద లింక్ ఇచ్చేస్తాను, కుదిరితే చూసేయండి.